హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారి జాతకులు మరికొద్ది గంటల్లో ఒక పెద్ద సమస్య నుంచి బయటపడబోతున్నారు. అదృష్టం కలసి రాబోతుంది. ఈ సమస్య నుంచి బయటపడడంతో ఇక మీకు తిరుగు ఉండదు. ఆర్థిక లావాదేవీల విషయంలో కూడా బ్రహ్మాండవంతంగా ఉండబోతుంది. మరికొద్ది గంటల్లో సింహరాశి వారి జాతకులకు ప్రయత్న లోపం లేకుండా ప్రయత్నం చేస్తే గనక ఖచ్చితంగా ఇలా జరిగి తీరుతుంది. ఇందులో ఏమాత్రము కూడా అస్సలు సందేహం లేదు. మరికొద్ది గంటల్లో గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా మీకు ఇంతటి ఉన్నతవంతమైన ఊహించని ఫలితాలు దక్కబోతున్నాయి. భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. మొత్తం మీద మరికొద్ది గంటల్లో సింహరాశి వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుంది, ఆర్థిక పరంగా ఎటువంటి ఊహించని లాభాలు సిద్ధించబోతున్నాయి, ఎటువంటి కష్టం నుండి బయటపడబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. సింహరాశి వారి జాతకులు అస్సలు నిరాశ చెందవద్దు. మీ జీవితం మారిపోబోతూ ఉన్నది. ఇక మీ జీవితంలో కష్టం అనేది మీ దరి చేరకుండా ఉంటుంది. కష్టం అనేది మీ దరి చేరకుండా ఉంటుంది. ఇక మిమ్మల్ని వ్యతిరేకించిన వారు సైతం మీ యొక్క ఆలోచనలను గౌరవించబోతున్నారు. జీవితంలో ముందుకు వెళ్లాలని ఒక లక్ష్యాన్ని పెట్టుకున్న సింహరాశి వారి జాతకులు లక్ష్య సాధన దిశగా ఇప్పటి వరకు కూడా ఎన్నో అడుగులు వేశారు. ఇక ఇప్పుడు ఫలితాలు ఏమాత్రం ఆలస్యం కావండి. గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా మీ యొక్క జీవితం ముందుకు సాగబోతూ ఉన్నది. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందాన ఇప్పటి వరకు జీవితంలో ముందుకు సాగలేక, ఏ పని మొదలు పెట్టినా ఆ పనిలో ఫలితం లేక ఇబ్బందులు పడుతూ ఆర్థిక సమస్యలు ఏ చిన్న పని చేద్దాము అనుకున్నా కూడాను ఆర్థిక పరంగా మీరు వెనక్కి తగ్గాల్సి వచ్చిందో ఆ సమస్యలకు అన్నింటికీ కూడా చెక్ పడబోతుంది. ఆర్థిక పరంగా మీకు ఉన్నటువంటి సమస్యలు అన్ని కూడాను ఒకదాని వెంబడి ఒకటి తీరిపోబోతూ ఉన్నాయి. ఊహించని విధంగా ధన ప్రాప్తి కలగబోతుంది. నలు దిశలా ధన ప్రవాహం మీ జీవితంలో మొదలు కాబోతుంది. ధన ద్వారాలు లక్ష్మీదేవి మీ ఇంట తెరవబోతుంది. అమ్మవారే స్వయంగా మీ ఇంట తిష్ట వేసుకుని కూర్చోబోతూ ఉంది. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇక ఏ పని చేసినా కూడాను అంతా అదృష్టమే, అన్నింటా విజయాలే. అయితే ఇప్పటి వరకు సింహరాశి వారి జాతకులు ఊహించని విధంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఒకదాని వెంబడి ఒకటి వచ్చినా కూడాను ఆత్మస్థైర్యంతో నిలబడ్డారు. భగవంతుడు ఇప్పుడు మీ వైపు నిలబడబోతూ ఉన్నాడు. మీ యొక్క ఇబ్బందులు అన్ని కూడాను తొలగిపోతాయి. అన్ని రకాల ఇబ్బందులకు మూల కారణమైన డబ్బు డబ్బు ధన ప్రవాహం మీ ఇంట మొదలు కాబోతుంది. అవసరానికి మించిన ధనం వస్తుంది. అవసరానికి మించిన ధనం అంటే వృధా ఖర్చులు అయిపోతాయేమో అని అస్సలు భయపడాల్సిన అవసరమే లేదండి. వృధా ఖర్చులు కావు. సంపాదించిన సంపాదన అంతా కూడాను ఏ విధంగా సంపాదన వస్తుందో ఆ విధంగా స్థిరాస్తుల రూపంలోకి మారిపోతుంది. మీ సంతానానికి కూడాను మీరు ఏది చెయ్యాలి అనుకుంటున్నారో, సంతానం కోసం ఎంతైనా కష్టపడాలి అనుకుంటున్నా సింహరాశి వారి జాతకులకు మీ సంతానం ఇక కష్టాన్నే ఎరగదు. మంచి తండ్రిగా మంచి తల్లిగా మీ బాధ్యతలు నెరవేర్చబోతూ ఉన్నారు. సింహరాశి వారి జాతకులకు బంధం విషయంలో బలం అనేది ఇప్పుడు అర్థమవుతుంది. బంధాన్ని కాపాడుకోవాలి అనే విషయం సింహరాశి వారి జాతకులకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పటి వరకు కూడా బాధ్యత రాహిత్యంగా తిరిగిన సింహరాశి వారి జాతకులకు బాధ్యతలు ముంచుకొస్తాయి. ఆ బాధ్యతలను నెరవేర్చడానికి చాలా కష్టపడతారు. కానీ ఈ యొక్క సమయము మీ యొక్క బాధ్యతలు అన్నింటినీ కూడాను తీర్చివేసి మీకు మానసిక సంతృప్తిని ఇవ్వబోతుంది. అంతేకాకుండా మరికొద్ది గంటల్లో మీ జీవితంలో జరిగే మార్పు మూలంగా మీకు అమితమైనటువంటి గౌరవం, మర్యాదలు వస్తాయి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరగబోతున్నాయి. మీ చేతుల మీదుగా ఒక శుభకార్యాన్ని కూడా తలంచబోతున్నారు. ఇక ముఖ్యంగా చెప్పుకోవాలంటే సింహరాశి వారి జాతకులు ఒక పెద్ద సమస్య నుంచి బయటపడబోతున్నారు. ఆ సమస్య ఎంత పెద్దదంటే ఎన్నో రకాల అవమానాలు, నిందలకు పాల్చేసిన ఆ సమస్య నుంచి కూడా విముక్తులు కాబోతున్నారు. ఈ యొక్క సమస్య ఎలా తీరుతుందో, ఇంతటి కఠినమైన జటిలమైన సమస్య నుంచి నేను ఏ విధంగా బయటపడగలను అని మీలో మీరు కుమిలిపోయి నలిగిపోయి ఉంటారు. ఎవరికీ చెప్పుకోలేక, ఏమీ చెయ్యలేక మధ్యవర్తిత్వం చేశాము, దీని వలనే ఇటువంటి ఇబ్బంది వచ్చిందని మునగలేక తేలలేక ఇబ్బందులు పడుతున్న సింహరాశి వారి జాతకులకు ఈ యొక్క అతిపెద్ద సమస్య నుంచి బయటపడబోతున్నారు. ఆ యొక్క అతిపెద్ద సమస్య ఏమిటంటే మధ్యవర్తిత్వం చేయడం ద్వారా బంధుమిత్రులకు మధ్య కావచ్చు, లేదా వ్యాపార వర్గంలో కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, ఎవరికైనా కూడాను మధ్యవర్తిత్వం డబ్బు పరంగా చేయడం ద్వారా మీ యొక్క డబ్బుని అక్కడ పెట్టవలసి వచ్చింది. ఆ డబ్బు మీ యొక్క బాధ్యతలు నెరవేర్చడం కోసం మీరు దాచుకున్న సొమ్ము, ఆ సొమ్ముని అప్పుగా ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. మీ ప్రమేయం లేకుండానే మీరు దాచుకున్న సొమ్మును లేదా మీ యొక్క కుటుంబ అవసరాల కోసం ఉంచుకున్న సొమ్మును మీరు మధ్యవర్తిత్వం చేయడం ద్వారా బంధుమిత్రులు కావచ్చు, లేదా స్నేహితులు ఎవరైనా కావచ్చు, ఎవరి మధ్య అయినా కూడాను అనవసరంగా పరిస్థితులు మీ మీద పగబట్టిన ఫలితంగా మీరు డబ్బుని ఇవ్వాల్సి వచ్చింది. ఆ డబ్బు తిరిగి తెచ్చుకోలేక మొండి బకాయిగా మారిపోయింది. ఆ మొండి బకాయిలు వసూలు కాకపోగా మీకు శత్రువులుగా తయారయ్యారు. అందరూ కూడా మిమ్మల్ని అవమానాల పాలు చేశారు. ఎన్నో నిందలు మీ మీద మోపారు. కానీ ఎంతో ధైర్యంగా స్థైర్యంగా నిలబడిన సింహరాశి వారి జాతకులు ఆ సమస్య నుంచి బయటపడబోతున్నారు. మొండి బకాయిలు వసూలు అవుతాయి. అప్పు తీసుకున్న వారు తిరిగి మీకు పువ్వుల్లో పెట్టి తెచ్చి ఇచ్చేస్తారు. సాక్షాత్తు భగవంతుడే మీ సమస్యను విన్నాడండి. సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేయబోతున్నాడు. తత్ఫలితంగా మానసిక అశాంతి నుంచి బయటపడతారు. ఇంకా సంతృప్తిగా సంతోషంగా మీ జీవితం సాగుతుంది. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులతో చెప్పలేక ఇబ్బంది పడిన, మానసికంగా కృంగిపోయిన సింహరాశి వారి జాతకులకు సమస్య పరిష్కారం అవడం ద్వారా కుటుంబంతో ఎక్కువగా సంతోష సమయాన్ని గడపబోతున్నారు. ఇక అదే విధముగా ఎన్నో రకాలైనటువంటి ఆధ్యాత్మిక యాత్రలు కూడా చేయబోతున్నారు. సమయం దొరుకుతుంది కుటుంబంతో గడపడానికి. ఉల్లాసంగా ఉత్సాహంగా మీ యొక్క బంధాన్ని జీవిత భాగస్వామితో మరింత బలపరుచుకోబోతూ ఉన్నారు. సమయం కలిసి వచ్చింది. ఏ చిన్న అవకాశం అయినా కూడాను ఉపయోగించుకోండి. తత్ఫలితంగా అంతా మంచి జరుగుతుంది. మరికొద్ది గంటల్లో సింహరాశి వారి జాతకులకు ఊహించని విధంగా సమస్యల నుంచి బయటపడతారు. ఇక తల మీద భారం తీరిపోబోతూ ఉన్నది. ఇంటా బయట కూడా గెలవబోతున్నారు. గౌరవప్రదంగా మీ జీవితం మారబోతుంది. ఊహించని విధంగా మీకు ఒక నూతనమైనటువంటి పరిచయాలు కూడా జరుగుతాయి. నూతన పరిచయాల దిశగా అడుగులు వేస్తారు. వారు మీ యొక్క అభివృద్ధినే కోరుకునేవారు తప్పితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు మాత్రం కాదండి. అజాత శత్రువులు కూడా వీడిపోతారు. మీ శత్రువులు సైతం మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. అపార్థాలు తొలగిపోతాయి. ఇక అంతా మంచి జరుగుతుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే గనక సాక్షాత్తు భగవంతుడే సింహరాశి వారి జాతకులకు మరికొద్ది గంటల్లో ఊహించని విధంగా ఇటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. భగవంతుని ఆశీర్వాదం ఉండడం చేత ప్రతి పని కూడా దిగ్విజయంగా ముందుకు సాగబోతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మరికొద్ది గంటల్లో సింహరాశి వారి జాతకులు ఏ విధంగా మీ జీవితం మారబోతుందో, మీ యొక్క ఇబ్బందులు ఏ విధంగా తీరిపోబోతూ ఉన్నాయో, ఎటువంటి సమస్య నుంచి బయటపడబోతున్నారో, ఆర్థిక పరమైనటువంటి స్థిరత్వం ఏ విధంగా కలగబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.